Hi hello guys, welcome back to my channel. ఈరోజు అయితే నేను kurkure చేస్తున్నానండి. పిల్లలకి ఎంతో నచ్చే kurkure ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అంటే ఒక పావు కిలో బియ్యపిండి అయితే ఒక యాభై గ్రాములు శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు బాండీలో బియ్యపిండి వేసుకొని కొంచెం హీట్ చేస్తున్నానండి. అయిపోయాక ఇందులోనే నేను వాటర్ పోసుకుంటున్నాను. పిండి తీసేసి వాటర్ని కొంచెం హీట్ చేసుకోవాలి. కొంచెం వాటర్ మరుగుతున్న టైంలో ఇందులో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి మన టేస్ట్కి సరిపడా. ఎక్కువ వేయట్లేదండి మేము, ఎందుకంటే తర్వాత వేస్తాం అందుకని. ఇప్పుడైతే ఎక్కువ ఏం వేయట్లేదు సాల్ట్. ఇప్పుడు బియ్యపిండి చల్లగా అయిపోయిన తర్వాత దాన్ని ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. బౌల్లో వేసుకుని దానిలోనే ఇందాక పక్కన పెట్టుకున్న శనగపిండి కూడా వేసేస్తున్నాను. రెండు వేసి ఇందులో కూడా కొంచెం సాల్ట్ వేయాలండి లైట్గా. దీనిలో కూడా కొంచెం సాల్ట్ వేసేసి కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇప్పుడైనా వాము జీలకర్ర పొడి చేసి వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతాయి అవి వేస్తే, అందుకని నేను మటుకు వేయట్లేదు. మీకు కావాలనిపిస్తే వేసుకోవచ్చు. ఇవిగోండి నీళ్ళైతే మరిగిపోయినాయి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిని ఇందులో వేసేసుకొని మళ్ళీ గట్టిగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. నేను తీసుకున్న పిండికి వాటర్ క్వాంటిటీ అయితే సరిపోయిందండి, ముద్దగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలండి. కలుపుకుంటూ చల్లారి పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారినాక నేను గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను, వేరే గిన్నెలోకి. వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాక ఉండలు లేకుండా చేత్తో మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఉండలు ఉండకూడదు, ఎందుకంటే ఉండలు ఉన్నప్పుడు ఉండలు ఉన్నాయంటే నూనెలో వేసినప్పుడు పేలుతాయి. అందుకని ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇదిగోండి కలిపేసుకున్నాను. చూసారా ఎంత మెత్తగా ఉందో, చాలా సాఫ్ట్గా వచ్చిందండి. అచ్చం గోధుమ పిండి కలుపుకుంటే ఎలా ఉంటుందో అలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఈ kurkure మోడల్లో చేసుకోవాలి. నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నాకైతే kurkure మోడల్లో ఇలా నచ్చినాయి. వీటిని ఇప్పుడు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేనైతే బా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కేసింది. ఇంకా వేసేస్తాను ఒకదాని ఒకటి. ఇలా బబుల్స్ వచ్చినంతసేపు మనం ఏం కదపకూడదండి. వీటిని కదిపామంటే మన గంటికి అంటుకుపోతాయి. ఈ బబుల్స్ తగ్గిపోయినాయి కదండి, ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. వీటిని ఎల్లో కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వచ్చిన చూపిస్తున్న విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటికి పైన స్పైసెస్ యాడ్ చేయడానికి నేను ఉప్పు కారం వేస్తున్నానండి. ఇంకా ఇందులో గరం మసాలా కూడా వేసాను. మూడు కలుపుతున్నాను. కలిపేసి ఈ వేగిన వాటిని ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కారం వీటికి పట్టేలాగా కలుపు కలుపుకోవాలండి. నేనైతే ఫస్ట్ ఎగ ఎగరేస్తున్నాను, తర్వాత చేత్తో కలుపుతాను. ఈ కారం అంతా వీటికి పట్టాలండి.
ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది.
ఇవైతే టేస్ట్ చాలా బాగా వచ్చాయండి. ఇవిగోండి నా kurkure అయితే రెడీ అయిపోయాయి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే మా ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపిస్తాను, ఎలా ఉన్నాయో అడుగుదాం ఒకసారి. ఇవి ఇరగతీస్తే చూసారా ఎలా ఉన్నాయో. రెండు ముక్కలు చేస్తే ఇదిగోండి ఇలా డొల్లగా అంటే బోల్గా వచ్చినాయి. ఎలా ఉంది పల్లవ్?
సూపర్ ఉంది మా.
కుర్కురేలా ఉందా? టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో.
ఏంటమ్మా?
kurkure.
Wow, బాగుందమ్మా.
kurkure మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చినాయి అండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చినాయో చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Bye.